హాయ్ అండి, బియ్యం పిండి సగ్గు బియ్యం వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామా. ఫస్ట్గా అయితే ఒక 4 గంటలు బియ్యం నానబెట్టుకోవాలి. అలాగే 2 గంటలు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కుక్కర్లో వేసి ఒక 4 విజిల్లు వచ్చే వరకు ఉడకనిచ్చి పక్కన పెట్టుకొని, అలాగే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక దాంట్లో ఎసురు పెట్టుకోవాలి. ఎసురు పెట్టుకున్న తర్వాత అది బాగా తెల్లుతున్నప్పుడు మనం ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసేయాలి. తర్వాత బియ్యం పిండి కూడా అలాగే వేసి అల్లం కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే మంచిగా టేస్ట్ అనిపిస్తుందండి. సో అవి వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర టేస్ట్ కోసం వేసుకొని బాగా ఉడికిన తర్వాత దింపేసుకొని ఇలా కాటన్ శారీపై చిన్న చిన్నవిగా పెట్టుకోవాలి. ఆ కాటన్ శారీ ఫస్ట్ వేసేటప్పుడు వాటర్లో కొంచెం తడి చేసి వేసుకున్నారనుకోండి, మంచిగా వడియాలు బాగా వస్తాయి. ఇట్లా వేసిన తర్వాత సాయంత్రం ఒక డే మొత్తానికి బాగా ఎండుతాయి. ఎండిన తర్వాత తీసి మంచిగా చిన్న చిన్న నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. చూశారు కదండి ఎలా పెట్టామో. సో తర్వాత అవి శారీ అంతా తీసి ఇట్లా వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లిన తర్వాత కొంచెం కొంచెం నిదానంగా ఒకటి ఒకటి తీసుకుంటూ ఇట్లా మళ్ళీ వాటిని ఒక్కసారి ఒకరోజు ఎండబెట్టామనుకోండి, మంచిగా కరకరలాడే వడియాలు రెడీ. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.